నమస్కారం, YNC NEWS కి స్వాగతం. అర్ధరాత్రి వైద్యానికి వచ్చిన పేషెంట్ వైద్యులు అందుబాటులో లేక హాస్పిటల్ గేటు వద్దే మృతి చెందిన ఘటన కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చోటు చేసుకుంది. కాకినాడ జిల్లా శరభవరం గ్రామానికి చెందిన మాణిక్యం గత కొంతకాలంగా టిఫిన్ హోటల్లో పనిచేస్తున్నాడని, అర్ధరాత్రి రెండున్నర గంటల సమయంలో అనారోగ్యానికి గురి కావడంతో స్థానిక పీహెచ్సికి తీసుకురావడం జరిగిందని, హాస్పిటల్ మూసి ఉండడంతో అంబులెన్స్ కి సమాచారం అందించినట్లు, గంటన్నరైనా వాహనం రాకపోవడంతో చనిపోయాడని ఆవేదన వ్యక్తం చేశాడు హోటల్ యజమాని తాటికొండ నాగబాబు.
మాది గొల్లప్రోలు మండలం చేబ్రోలు, నా పేరు నాగబాబు అండి. మాది గొల్లప్రోలు హోటల్లో నా దగ్గర పనిచేస్తాడండి మన వ్యక్తి. అయితే రాత్రి రెండున్నర నొప్పి వచ్చిందని చెప్పన్నాడు. వచ్చిందంటే రెండున్నర తీసుకుని వచ్చినాడు. వచ్చి పావు తక్కువ మూడు అయింది. ఈ సిబ్బంది ఎవరు లేరు ఇక్కడ, తలుపు తాళాలు వేసి ఉన్నాయి, ఎంత కొట్టినా లేదు, రాలేదు, లేగలేదు ఎవరు. అయితే అంబులెన్స్ ఫోన్ చేయను, వన్ జీరో ఎయిట్ చేస్తే ఆ గంట పట్టింది రావడానికి. వచ్చేటప్పటికి చేబ్రోలుకి చెత్తపొడికి మధ్యలో ఉండగా అప్పుడు లేచి ఉన్నాడు, బాగానే ఉన్నాడు, కొంచెం నొప్పి వస్తుందని గోలెట్టాడు. ఈ లోపల ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రాణం వదిలేశాడు. ఈ నిర్లక్ష్యం వల్ల, ఈ హాస్పిటల్ లేకపోవడం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వైద్యానికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని నియోజకవర్గంలో జరిగిన పలు బహిరంగ సభల్లో చెప్పిన డిప్యూటీ సీఎం మాటలు మైకుకే పరిమితమయ్యాయి తప్ప క్షేత్రస్థాయిలో ఎవ్వరూ పాటించడం లేదని,
వైద్యం ఎటు వెళ్ళినా ఇబ్బంది ఉంది. హాస్పిటల్స్ లేవు, ప్రాథమిక ఆసుపత్రులు లేవు, సెకండరీ టెరిషరీ హాస్పిటల్స్ లేవు. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి మండల కేంద్రంలో ఉండేలాగా బాధ్యత తీసుకుంటాం.
దానికి చేబ్రోలు పీహెచ్సీ నిదర్శనమని ఆరోపించారు గొల్లప్రోలు జెడ్పీటీసీ సభ్యులు ఉలవకాయల లోవరాజు.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా వైద్య రంగాన్ని నిర్లక్ష్యం చేశారనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఆ అదే విధంగా మరి ఈ రోజున అంబులెన్సుల పరిస్థితి కూడా చాలా దయనీయంగా తయారైంది. మరి ఇక్కడికి రోగి వచ్చిన ఫోన్ చేసిన తర్వాత రోగి వచ్చి ఫోన్ చేసిన తర్వాత గంటన్నర సమయం తర్వాత అంబులెన్స్ వచ్చింది. అప్పటికే మరి ఈ యొక్క రోగి చనిపోవడం జరిగిందనేసి తెలియపరిచే ఉన్నాం. అంబులెన్సులు కూడా మరి మండలానికి ఒక అంబులెన్స్ ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. అంబులెన్సులు కూడా సమయానుకూలంగా రాకపోవడం వల్ల ఎంతో మంది ప్రాణాలు పోవడం జరుగుతుంది. క్షతగాత్రులు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారనేసి తెలియజేసుకుంటాం. అదేవిధంగా మరి స్థానిక శాసనసభ్యులు మరి ఉప ముఖ్యమంత్రులు pawankalyan నియోజకవర్గంలో మరి ఇటువంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. మరి తక్షణం ఆయన స్పందించి మరి వైద్య రంగాన్ని అదేవిధంగా హాస్పిటల్ని కూడా అభివృద్ధి పరిచి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలనేసి ఆయన్ని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
ఎవడు ఉండలేదు. ఆరు నెలల బట్టి ఒకడు ఉండలేదు. ఏ వాచ్మెన్ ఉన్నా కుక్కలు రానివాడు కదా, వాచ్మెన్ ఉన్నా చెప్తాడు కదా, మీరు రాకుండా మా డాక్టర్ లేరని చెప్పరా.
కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదండి.
ఇరవై నాలుగు గంటలు వైద్య సిబ్బంది అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు చేబ్రోలు టీడీపీ నాయకులు నేమాల బాబీ శ్రీను. మృతదేహాన్ని పంచాయతీకి అప్పగించడం జరిగిందని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రతన్ తెలిపారు.